వరల్డ్ ఫారెస్ట్ రేంజర్ డే సందర్భంగా నర్సంపేట ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ రవి కిరణ్ మెట్రో ఉదయం న్యూస్ తో మాట్లాడారు. అడవులు మన భవిష్యత్తుకు నాంది అని, వాటి పరిరక్షణ మా బాధ్యత అని, దీనికి అందరి భాగస్వామ్యం అవసరమని అన్నారు. రోజువారీ విధుల్లో వన్యప్రాణుల సంరక్షణ, అడవిలో మొక్కల పెంపకం వంటి ఎన్నో బాధ్యతలున్నాయని వివరించారు. అడవిలో విధులు నిర్వహించేటప్పుడు ఎన్నో సవాళ్లు ఎదురవుతున్నాయని అన్నారు.
రవికిరణ్, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్, నర్సంపేట రేంజ్, వరంగల్ డిస్ట్రిక్ట్. రోజు జూలై 31 రోజు వరల్డ్ రేంజర్స్ డే అనేది సెలబ్రేట్ చేస్తాం అండి. ఈ వరల్డ్ రేంజర్స్ డే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి పనిచేస్తున్న అందరు వాళ్ళ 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 యొక్క త్యాగాలు గుర్తించడానికి ఈ డే అనేది చేస్తుంటాము. ఇది మన ఇండియాలో అయితే సెప్టెంబర్ 11th రోజు ఫారెస్ట్ మార్టియర్స్ డే అనేది కండక్ట్ చేస్తాము. కానీ ఇది ప్రపంచవ్యాప్తంగా మాత్రం ఈ రోజు కండక్ట్ చేస్తాము. మన ఇండియాలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మన దగ్గర ఏంటంటే ఎంక్రోచ్మెంట్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంటుంది. సో నేను ఈ వరంగల్ జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మహబూబాబాద్ జిల్లా, మూడు జిల్లాల్లో పనిచేశాను. మూడు జిల్లాల ప్రాబ్లం ఏంటంటే మెయిన్ ఎంక్రోచ్మెంట్ ప్రాబ్లం ఉంటుంది. సో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనేది చాలా సవాలు ఎదుర్కోవడం జరుగుతుంది. సో ఈ ఎంక్రోచ్మెంట్ ని ఆపడము, ప్లస్ ఎంక్రోచ్మెంట్ లా ఎన్ఫోర్స్మెంట్, ఇవే కాకుండా వేరే డెవలప్మెంట్ యాక్టివిటీస్, పీటీలు, చెక్ డ్యామ్లు ఇవన్నీ కట్టడము, వీటి వల్ల వన్యప్రాణులకి హ్యాబిటేట్ ఇంప్రూవ్ చేయడము, వన్యప్రాణులని సంరక్షించడము, వేటాడే వాళ్ళని పట్టుకోవడము. సో ఇటువంటి చాలా ఇష్యూస్ అనేది ఫేస్ చేస్తుంటారు. ఇవన్నీ కాకుండా కలప స్మగ్లింగ్ కానీ, మట్టి స్మగ్లింగ్ కానీ, ఇవన్నిటి కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆపడం జరుగుతుంది. సో ఈ డ్యూటీ చేస్తుంటే చాలా మందిని చాలా అడ్డగిస్తుంటారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్ ని. అంత స్మగ్లర్స్ వీళ్ళందరితో ఇష్యూస్ అవుతుంటాయి. సో మనం చూసాము, అంతకుముందు సంవత్సరం అక్కడ ఒక ప్లాంటేషన్ డ్యామేజ్ చేస్తుంటే ఒక రేంజ్ ఆఫీసర్ని చంపేయడం జరిగింది, చంద్రగొండాల శ్రీనివాసరావు అని. సో ఇట్లాంటి వీళ్ళందరినీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్ అందరినీ, వాళ్ళు చేసే కృషిని ఇవన్నీ గుర్తించడానికి ఇవాళ ప్రపంచ రేంజర్స్ డే అనేది ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుంది.